ఓం శ్రీ శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. రెండు వేల ఇరవై నాలుగు ఆంగ్ల సంవత్సర ప్రారంభ మాసము జనవరి. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు మనందరికీ కూడా చాలా కలిసి రావాలి. గతములో జరిగినటువంటి తప్పిదాలు పునరావృతం కాకుండా ఎంతో మేధశక్తితో తెలివిగా ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యముగా ఎదుర్కొంటూ విజయాలని మనమందరము పొందాలి అంటే మనకి కావాల్సినది గ్రహబలం. మనోబలానికంటే కూడా ముందుగా ఉండేటువంటిది గ్రహబలం. మన మనోబలం ఎంత దృఢముగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు ఎవరో ఒకరు నీకు ఏదైనా అయ్యిందేమో జ్యోతిష్కుణ్ణి సంప్రదించు, లేకపోతే ఏదైనా పరిహారము చెయ్యి అనేటువంటి మాటలని మనకి చెప్తూ ఉంటారు. అలాంటి సందర్భములో మనోధైర్యముతో వచ్చేటువంటి ప్రతి సమస్యని జయిస్తూ విజయాలపైన మన నమ్మకాన్ని, దృఢత్వాన్ని చేసుకుంటూ జీవనం సాగించటం అనేటువంటిది చాలా మంచిది. ఈ ఆంగ్ల సంవత్సర ప్రారంభములో మనము ఈ సంకల్పాన్ని చేసుకుంటూ ప్రతి నెల రాశి ఫలాలని మనము వింటూ మనకి కావాల్సినటువంటి సత్ఫలితాలని పొందుతూ గ్రహములు కొంత అటూ ఇటూగా ఉన్నప్పటికీ మన మనోబలం దెబ్బతినకుండా ధైర్యముగా విజయాలని మనమందరము పొందాలని ఆశిస్తున్నాను. ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదకొండు అమావాస్య తరువాత లౌక్యాన్ని పెంచుకోండి. ఇతరులతో మీరు ఉండేటువంటి పద్ధతుల్లో కొన్ని మార్పులు తెచ్చుకోండి. అత్యుత్సాహముగా స్త్రీలని కానీ మిత్రులని కానీ సన్నిహితులని కానీ నమ్మవద్దు. వారి నుంచి కొన్ని కొన్ని ప్రమాదములు తులారాశి వారికి జనవరి పదకొండు అమావాస్య తర్వాత గోచరిస్తున్నాయి. ఎవరో వచ్చి ఏదో ఒక చిన్నపాటి అబద్ధాన్ని చెప్పి మీ దగ్గర ఉన్నటువంటి వస్తువులను ధనాన్నో తీసుకువెళ్ళిపోతారు. కాబట్టి ధైర్యముగా అవ ఎదుటవాడి యొక్క కష్టము నిజమైనదా బూటకంగా చెప్తున్నాడా అనేటువంటిది తులారాశి వారు గ్రహించేలోపే మోసపోతారు. కొంత జాగ్రత్తగా ఉండండి. మీ కుటుంబములోనే మీ మీద ఉన్నటువంటి కొన్ని వ్యతిరేకమైనటువంటి భావాలతో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు తరచూ తాహసపడతారు. లేకపోతే ఫోనుల్లో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కంగారు పాటు వద్దు, ధైర్యముగా ఉండండి. పిల్లల విషయములో తులారాశి జాతకులు తీసుకునేటువంటి నిర్ణయము పిల్లలకి ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఒక్క నిమిషము మనము పిల్లల గురించి మనం ఆలోచిస్తున్నాం, వారు కూడా వారి యొక్క జీవితము గురించి వారికి ఒక ఆలోచన ఉంటుంది. ఆ ఆలోచన పరంగా వారు ఏమి ఆలోచన చేశారు, వారు ఏమి చేస్తే వారికి బాగుంటుంది అనుకుంటున్నారో ఒకసారి వినటానికి ప్రయత్నం చేయండి. స్పోర్ట్స్ రంగములో ఉన్నటువంటి పిల్లలకి జనవరి పదకొండు అమావాస్య తర్వాత కలిసి వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళి స్థిరపడాలి అనుకున్నటువంటి వారికి జనవరి నెలలో మూడవ వారము కొంత ఆనుకూలమైనటువంటి వర్తమానాలు అందుతాయి. ఇతర ఆనుకూలతలన్నీ కూడా బాగున్నప్పుడు మన జీవితము చాలా ఆనందముగా ఉంటుంది. తొందరపాటుతో ఎటువంటి పదజాలాలని మీరు పెద్దలని కానీ పిల్లలని కానీ ఎవరిని అనవద్దు. తులారాశి జాతకులు ఈ యొక్క జనవరి మాసములో నవగ్రహ స్తోత్రాన్ని పఠించటము, అష్టమి రోజున తెల్ల గుమ్మడికాయలో మంచి నువ్వుల నూనెని పోసుకుని దాంట్లో దీపారాధనని కాళభైరవుడి దగ్గర చేయటం ద్వారా విజయాన్ని పొందుతారు. అంటే ఒక తెల్ల గుమ్మడికాయని సగానికి చేసుకుని లోపల ఉన్నటువంటి గుజ్జంతా తీసి ఒక డిప్పలాగా తయారు చేసుకుని ఉప్పు వేసినటువంటి ఒక పళ్ళెంలో ఆ గుమ్మడికాయని పెట్టి మంచి నువ్వుల నూనెను పోసి స్వామివారి దగ్గర దీపారాధన చేయటం, లేకపోతే మన ఇంట్లో ఈశాన్య భాగంలో ఆ పదంగా మనం ఒక పళ్ళెంలో గుమ్మడికాయని తీసుకుని కోసుకుని చక్కగా గుజ్జంతా తీసి డిప్పల్లాగా చేసి ఉప్పు వేసి కింద గుమ్మడికాయ కింద ఉప్పు వేసి దానిపైన గుమ్మడికాయను పెట్టి దాంట్లో నూనెని పోసి ఒత్తి వేసి అష్టమి రోజున ఉదయము కానీ సాయంత్రము సూర్యాస్తమయ సమయంలో కానీ దీపారాధనని చేయటం ద్వారా తులారాశి జాతకులు మరింత అభివృద్ధి చెందుతారు. ఓం శ్రీ శుభంకర్యే నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. శ్రీ శుభంకరి సేవా సమితి గత ఆరు మాసాలుగా మెదక్ నర్సాపూర్ కౌడిపల్లి గ్రామంలో హైదరాబాద్ బాచుపల్లి దగ్గర నుంచి ఒక నలభై కిలోమీటర్ల దూరంలో వృద్ధ గోశాలని నిర్మిస్తోంది. ఈ నిర్మాణము ఎనభై శాతం పూర్తయిపోయింది. కాంట్రాక్ట్కి ఇచ్చినటువంటి నియమం ప్రకారంగా స్లాబ్ వేయటము, రెండు రూమ్స్ కట్టివ్వటము, ఆవులకి తొట్లు కట్టివ్వటము, నీటి తొట్టెలని కట్టివ్వటము పూర్తయింది. ఇక్కడ ఈ యొక్క గోవులను సంరక్షించేటువంటి గోపాలుడికి ఒక వాష్రూము, అలాగే గోశాల ప్రవేశం దగ్గర గేట్లు, గోశాలలోకి ప్రవేశించే సమయంలో ఒక గేటు, కరెంటు పనులు, సీసీ కెమెరాలు, అలాగే గోశాలకి దక్షిణ భాగంలో ఉన్నటువంటి రిటైనింగ్ వాల్ పైన ఒక ఎనిమిది ఫీట్ల గోడ, మరియు గోశాలలో కింద స్లాబు కింద ఫ్లోరింగ్ నిర్మాణములు పనులు ఉన్నాయి. వీటి కోసము మా దగ్గర ధనము అంత లేదు కాబట్టి ఈ పనులని పూర్తి చేయాలి అని మిమ్మల్ని కోరుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ గోశాల నిర్మాణంలో పాల్గొనండి. మీరు వస్తాను అంటే ఈ కింద కనిపించేటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ సహకారాన్ని పెద్ద మొత్తంలో అందించి పనిని త్వరగా పూర్తయ్యేటట్టు చూడండి. ఎవరైతే గనక గోశాల నిర్మాణంలో సహకారాన్ని అందిస్తారో పదివేల పైచిలుకు ఇచ్చినటువంటి దాతల పేరుల్ని శిలాఫలకంలో వేయబడుతుంది. దీనికి ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి విషయం మీరే అర్థం చేసుకుని మాకు సహకారాన్ని అందించగలరు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.